Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. పెళ్లిలో నవ వధువు హల్చల్ సంబంధించినటువంటి వార్త ఇది. సిగరెట్ మందు తాగింది పెళ్లి కూతురు, మందు తాగుతూ డ్యాన్స్ వేసింది. సోషల్ మీడియాలో ఈ వీడియో వైరల్ అవుతోంది. వధువు వింత పోకడల మీద తీవ్రంగా విమర్శలు వస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తోంది. విజువల్స్లో మీరు చూస్తున్నారు. పెళ్లి కూతురు నవ వధువు మందు కొడుతోంది, సిగరెట్ తాగుతోంది. పెళ్లి అనే పవిత్ర బంధం దేవుడు కల్పించిన ఒక గొప్ప వరం. అలాంటి నిబంధనలు, నియమాలు, సంప్రదాయాలు అన్నీ కూడా తుంగలో తొక్కి వివాహం ఈ విధంగా చేసుకోవటం ఏంటి అంటూ చాలామంది తీవ్రంగా తప్పుపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. విమర్శల పాలవుతుంది ఆ నవవధువు. సాంప్రదాయం ప్రకారం వివాహం అనేక ఆచారాలు ఉంటాయి. అనేక వేద పండితుల మంత్రాల మధ్య వివాహం జరుగుతుంది. అలాంటి సంప్రదాయాల నడుమ పెళ్లి దుస్తుల్లో ఉండి ఈ విధంగా ప్రవర్తించడం ఎంతవరకు సబబు? నవవధువు ఇలాంటి ప్రవర్తనను అసలు ఎవరు అంగీకరించరు. ప్రస్తుతం పవిత్రమైనటువంటి వివాహాలు అపవిత్రంగా మారుతున్నటువంటి పరిస్థితి ఉంది. యువతి యువకులు వింత పోకడలు అనుసరిస్తున్నారు. తాజాగా వైరల్ అవుతున్నటువంటి ఈ వీడియో ఒక షాక్కి గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. నవవధువు తన గదిలో ఫ్రెండ్స్తో కలిసి బీర్లు తాగుతూ మరో చేతిలో సిగరెట్ పట్టుకుని ఏ విధంగా హల్చల్ చేస్తుందో స్క్రీన్లో కనిపిస్తున్నటువంటి ఆ విజువల్ చూస్తే మనకు అర్థమవుతుంది. పెళ్లిలో ఎవరైనా సరే సిగ్గుపడుతూ సంప్రదాయబద్ధంగా ఉండాల్సినటువంటి చోట అసలు అలాంటి పద్ధతులేం లేకుండా మన సంస్కృతి, మన సంప్రదాయాలు, మన ఆ వేద పండితులు ఉచ్చారణ మధ్య అలాంటి సంప్రదాయం మధ్య పెళ్లి జరగాల్సిన చోట ఈ వింత పోకడ ఏంటి? అసలు ఎటుపోతుంది? మన సంప్రదాయం కనుమరుగైపోతున్నటువంటి పరిస్థితి ఉంది. స్నేహితుల రూమ్లో అది కూడా ఒక చేతిలో ఏమో సిగరెట్ పట్టుకుని మరో చేతిలో బీరు పట్టుకుని తాగటం, గుప్పు గుప్పుమంటూ సిగరెట్ లాగటం, తర్వాత డ్యాన్స్ చేయటం, ఇదంతా చూసిన వాళ్ళు నోరెళ్ళ పెడతా ఉన్నారు. పెళ్లి రోజున వరుడు తాగి రావటం మనం చాలా సందర్భాల్లో కూడా కొన్ని చూసాం, అలాంటి ఘటనలు జరిగాయి. కానీ ఇప్పుడు డైరెక్ట్గా వధువే మందు కొట్టడం మాత్రం రచ్చలేపుతోంది. వేద మంత్రాలు పెద్దల సమక్షంలో వివాహం జరగాలంటే ఇప్పుడు ఎక్కడైనా కనిపిస్తుందా? ఇలాంటి ఘటనలే తరచుగా చూస్తూ ఉన్నారు. ఇలాంటి పనికిమాలిన పనులు ఏంటి అంటూ చాలామంది ఆ వధువు మీద దుమ్మెత్తి పోస్తున్నటువంటి పరిస్థితి ఉంది. నవవధువు ఏ విధంగా మందు కొడుతూ సిగరెట్ తాగుతుందో స్క్రీన్ మీద చూస్తూ ఉన్నాం. సోషల్ మీడియాలో ఈ వీడియో వైరల్ అవుతా ఉంది. పూర్తిగా పెళ్లికి సంబంధించినటువంటి సంప్రదాయాల్ని తుంగలో తొక్కుతూ ఈ విధమైనటువంటి వింత ప్రవర్తన, వింత పోకడలు కనిపిస్తున్నాయి. సో దీన్ని తీవ్రంగా ఎండగట్టాల్సినటువంటి అవసరం ఉంది. విమర్శల పాలవుతుంది ఆ నవవధువు. సంప్రదాయబద్ధంగా పెళ్లి జరగాల్సిన చోట, ఎందుకంటే పెళ్ళంటే నూరేళ్ల పంట, సో ఒక 7 అడుగులు కలిసి నడిసి పూర్తిగా సంప్రదాయబద్ధంగా వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య పెళ్లి జరగాల్సిన చోట అసలు మన సంస్కృతి కనుమరుగైపోతున్న పరిస్థితి ఉంది. మన సంప్రదాయాలు నిట్ట నిలువున పాశ్చాత్య పోకడలు అవలంబిస్తూ మన సంప్రదాయాల్ని పూర్తిగా తిలోదకాలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం ఈ నవవధువు చేసినటువంటి ఈ నిర్వాకంతో తీవ్రంగా విమర్శలు చేస్తూ ఉన్నారు. ఈ వీడియో ప్రతి ఒక్కళ్ళు చూసిన వాళ్ళందరూ కూడా నోరెళ్ళ పెడతా ఉన్నారు. సంప్రదాయ దుస్తుల్లో ఉండి కాసేపట్లో పెళ్లి జరగాల్సిన చోట ఏంటి ఇంత దారుణంగా ప్రవర్తిస్తారా? అమ్మాయిలు ఇంత దారుణంగా పూర్తిగా సంప్రదాయాలు పాటించకుండా ఇంత దారుణంగా ప్రవర్తించే మనస్తత్వం ఎట్లా కలిగి ఉన్నారంటూ విమర్శలు వినిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మీరు వీడియో చూస్తుంటే గుప్పు గుప్పుమంటూ సిగరెట్ లాగటం, బీరు తాగటం, ఫ్రెండ్స్తో కలిసి డ్యాన్సులు చేయటం, అది కూడా మళ్ళీ పెళ్లి దుస్తుల్లో. మరి కొద్దిసేపట్లో పెళ్లి జరగాల్సినటువంటి సందర్భంలో ఫ్రెండ్స్తో కలిసి ఈ విధంగా చిందులేయటం, ఇది ఎక్కడి సంప్రదాయం? అసలు మన సమాజం ఎటుపోతుంది? మన భారతదేశంలో మహిళలు ఎందుకు ఇంత విలువల్ని దిగజారుస్తూ ముందుకు పోతా ఉన్నారు? దీని మీద ప్రతి ఒక్కరు కూడా ప్రశ్నిస్తున్నారు. ఆ నవవధువు మీద వెంటనే చర్యలు తీసుకోవాలంటూ పెద్ద ఎత్తున డిమాండ్లు కూడా వినిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే చాలామంది మహిళలు మాట్లాడుతూ ఉంటారు, అమ్మాయిలు మాట్లాడుతూ ఉంటారు. సో మగవాళ్ళు మాత్రమే మందు కొట్టాలా, మగవాళ్ళు మాత్రమే సిగరెట్ తాగాలా, మగవాళ్ళు మాత్రమే ఇంకోటి చేయాలా, మేము ఎందులో తక్కువ, మేము చేస్తే తప్పేంటి, ఎందుకు ఈ జెండర్ పార్షియాలిటీ చూపిస్తా ఉన్నారు అని మాట్లాడే వాళ్ళు కూడా ఉన్నారు. సరే, జెండర్ పార్షియాలిటీ చూపించాల్సినటువంటి అవసరం లేదు అనుకుందాం. సరే, మగ ఆడ ఇద్దరు సమానమే, ఇద్దరూ కూడా ఏదో ఒకటి వాళ్ళకి ఇష్టం వచ్చింది చేయొచ్చు అనుకుందాం. కానీ పెళ్లి జరగాల్సిన చోటు కదా, సంప్రదాయాలు ఖచ్చితంగా పాటించాల్సినటువంటి చోటు కదా, అక్కడ కొన్ని విలువలు పాటించాల్సిన చోటు కదా, దేవుడి మంత్రాలు చదవాల్సినటువంటి చోటు కదా, మన సంప్రదాయాన్ని 100కు 100% అక్కడ అనుసరించాల్సినటువంటి సందర్భం కదా. వీటన్నిటినీ కూడా పూర్తిగా వదిలేస్తూ మన విలువలు, మన కట్టుబాట్లు, మన సంప్రదాయం వీటేటిని పట్టించుకోకుండా పవిత్రమైన ప్రదేశంలో అక్కడ ఆ మంత్రాలు చదివే సమయం ఎంత పవిత్రంగా ఉండాలి, కానీ వాటిని ఎక్కడ కూడా పాటించట్లేదు. ఇష్టారాజ్యంగా చేసేసుకుని ముందుకు పోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ వీడియో మీరు ఒకసారి మళ్ళీ చూడండి. స్క్రీన్లో ఒకడు తాగిపిస్తూ ఉంటాడు, సిగరెట్లు తాగుతూ ఉన్నారు, మందు కొడతా ఉన్నారు, ఇష్టారీతిన ఒక పద్ధతి లేకుండా, అక్కడ ఎలాంటి ఒక సంప్రదాయం లేకుండా, కనీసం ఆ ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు కూడా గమనిస్తున్నారో లేదో తెలియదు. ఈ విధంగా చేయటం కరెక్ట్ కాదు, ఇది పద్ధతి కాదు, మీరు ఏదైనా పార్టీలు చేసుకోవాలంటే తర్వాత చేసుకోండి, ఇది సరైనటువంటి స్థలం కాదు, ఇది సంప్రదాయబద్ధంగా మీరు సంప్రదాయబద్ధ దుస్తుల్లో ఉన్నారు, మరికొద్దిసేపట్లో ముహూర్తానికి ఆ తంతు జరగాలి. అంత పవిత్ర కార్యక్రమాన్ని ఈ విధంగా నవ్వుల పాలు చేస్తూ ఉన్నారు, పూర్తిగా అపవిత్రం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. సో ఈ వీడియో దేశం మొత్తం కూడా ప్రస్తుతం వైరల్ అవుతోంది. ఆ మహిళ మీద, ఆ అమ్మాయి మీద వెంటనే చర్యలు తీసుకోవాల్సిందే అంటూ పెద్ద ఎత్తున విమర్శలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
పెళ్లి అనే ఒక పవిత్ర బంధాన్ని దేవుడు కల్పించిన ఒక గొప్ప వరంగా మనం భావిస్తాం. అన్ని నియమాలు నిబంధనల ప్రకారం వివాహం చేసుకోవటం శుభప్రదంగా అందరూ చూస్తాం. సాంప్రదాయ పద్ధతిలో వివాహం అనేక ఆచారాలు కూడా అందులో కలిగి ఉంటాయి. కానీ ఇలాంటి పవిత్రమైన వివాహాలు అపవిత్రంగా మార్చేస్తున్నారు. ఈ మధ్యకాలంలో మనం ఎలాంటి దారుణమైనటువంటి ఘటనలు చూస్తాం. అమ్మాయిల ప్రవర్తనకు సంబంధించి, అమ్మాయిల మనస్తత్వానికి సంబంధించి, అమ్మాయిల మెంటాలిటీకి సంబంధించి ఎన్ని ఘటనలు మనం చూడట్లేదు. ఈ విధంగా మందు కొడుతూ, సిగరెట్ కొడుతూ, అపవిత్రం చేస్తూ ఇష్టారీతిన వాళ్ళు బిహేవ్ చేస్తూ ఉన్నారు. వాళ్ళ మనసులు, మైండ్ పూర్తిగా కలుషితమైపోతుంది. పెళ్ళైన కొద్ది రోజులకే ఇలాంటి పాశ్చాత్య పోకడలతో ప్రియుడి మోజులో పడి సొంత భర్తనే పెళ్ళైన నెల రోజుల్లోపే, రోజుల వ్యవధిలోనే హతమారుస్తున్నటువంటి ఘటనలు మనం చూస్తూ ఉన్నాం. అంటే ఇవి ఆఖరికి అదేవిధంగా దారితీస్తాయండి. ఇలాంటి స్వేచ్ఛ, ఇలాంటి విచ్చలవిడితనం జీవితాలను నాశనం చేయదా? ఈ విధమైనటువంటి మనస్తత్వం అటువైపు దారితీదా? తీవ్రంగా ఆలోచించాల్సినటువంటి విషయం. అమ్మాయిలు, అబ్బాయిలు ఎవరైనా సరే ఎక్కడ ఎలా ఉండాలి, ఎంత పద్ధతిగా ఉండాలి, మన సంప్రదాయాలు ఏంటి, మన సంస్కృతి ఏంటి, దీన్ని కనీసం ఆలోచన లేకుండా ఇష్టారీతన స్వేచ్ఛగా మనకి అడ్డు అదుపు లేదు, మనం ఏం చేసినా చెల్లుతుంది, మనం బరి తెగించి ఈ విధంగా ప్రవర్తించిన మనల్ని అడిగే నాథుడే లేడు అన్న రీతిలో ఈ విధంగా చేస్తే పూర్తిగా మన దేశ సంస్కృతి సంప్రదాయాల్ని నిట్ట నిలువున పాతరేసినటువంటి పరిస్థితే, మంట గలిపినటువంటి పరిస్థితే. అందుకే ఈ మధ్యకాలంలో దారుణాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. పెద్దల పర్యవేక్షణ లేకపోవటం, చూసి చూడనట్టు పోవటం, అది వాళ్ళ స్వేచ్ఛ అనుకోవటం, ఇలాంటి ఆలోచనలతో ఉన్నాయి కదా. వాళ్ళు మితిమీరినటువంటి స్వేచ్ఛకు అలవాటు పడిపోయి నా స్వేచ్ఛ ఇది అని వాళ్ళు పూర్తిగా అంత దారుణమైనటువంటి పరిస్థితిలో కనిపిస్తూ ఉన్నారు. సో దీన్ని తీవ్రంగా ఖండించాల్సినటువంటి విషయం. అందరూ కూడా చాలా దారుణంగా ఇది ఘటనగా చూస్తూ ఉన్నారు. ఆమె మీద కఠినాతి కఠినంగా చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి భావిస్తూ ఉన్నారు. ఈ పెళ్లి జరగాల్సిన చోట ఆ సంప్రదాయాలు పూర్తిగా మంటగలుపుతూ ఇది నా స్వేచ్ఛ అని చెప్పి మాట్లాడుకుంటే ఇది భవిష్యత్తులో ఆ చేసుకున్నటువంటి భర్తకు కూడా ఒక షాకింగ్కు గురి చేసేటటువంటి పరిస్థితే ఉంటుంది తర్వాత. ఎందుకంటే సోనం ఉదంతం మనం చూసాం, మేఘాలయ హనీమూన్ మర్డర్, ఆమె కూడా నాకు విపరీతమైనటువంటి స్వేచ్ఛ కావాలని చెప్పి ప్రియుడు మోజులో పడిపోయి చంపేసిన ఘటన ఉంది. ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో కూడా గద్వాల ఘటన మనం చూసాం. ఏం జరిగింది? ఆ ప్రైవేట్ సర్వేయర్ తేజస్వర్ని అత్యంత దారుణంగా చంపేసి అడవులో పడేసినటువంటి పరిస్థితి ఉంది. ఇలాంటివి చూస్తూ ఉన్నాం. ఇక్కడ హైదరాబాద్లో జీడిమెట్లలో ఏం జరిగింది? మైనర్ బాలిక, పెద్దల పర్యవేక్షణ లేదు. పెద్దలు ఏదన్నా తల్లిదండ్రులు చెప్పిన మాట విననప్పుడు ఏ విధంగా చెప్పాలి, ఏ విధంగా వాళ్ళకి నేర్పించాలి, ఇవన్నీ కూడా లేకపోవటం వల్ల, పెద్దల పర్యవేక్షణ లేకపోవటం, కఠినంగా లేకపోవటం, ఏది